Hello all, welcome to my channel Laasri Diaries. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ అరిసెలు. సో అరిసెల కోసం ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా మనం బియ్యం పిండి తయారు చేసుకోవాలి. కేజీన్నర బెల్లంకి 1 కేజీ బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి బెల్లం పాకం అన్నమాట. మనం బెల్లం పాకం రెడీ చేసుకోవాలండి. సో ఈ పాకం అనేది ఎక్కువ ముదురు పాకం అయితే కాకూడదు. ఎందుకంటే ఒకవేళ పాకం ముదిరిందనుకోండి అరిసెలు అనేవి గట్టిగా వస్తాయి అన్నమాట. సో ఇలా పాకం పెట్టిన తర్వాత మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం లేత పాకం వచ్చాక వస్తే సరిపోతుందండి. సో ఇక్కడ మనం పాకం అయితే చెక్ చేసుకుంటున్నాం, whether it is ready or not అనేది. సో ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయిందండి. సో మన నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఏదైతే బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకున్నామో ఆ పిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ ప్రాసెస్ చేయడానికి ఖచ్చితంగా ఇద్దరైతే ఉండాల్సిందే. ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అది కొంచెం కూడా ఉండలు కట్టకుండా చూసుకోవాలన్నమాట. పిండి అనేది ఆ పాకంలో బాగా మిక్స్ అయిపోవాలి. సో మీలో ఎవరైనా చేశారా అరిసెలు? ప్రాసెస్ మీకు ఎలా అనిపిస్తుంది? Whether it is easy or difficult? నాకైతే కొంచెం డిఫికల్ట్గానే అనిపించిందండి. బట్ చేస్తూ ఉంటే I felt it is somewhat easy. But practice అనేది ఉండాలి. చూసారు కదా, మనం మొత్తం పిండిని అయితే ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు, ఆ బెల్లం పాకంలో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టే. ఈ పిండిని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక ప్లేట్ అయితే తీసుకున్నామండి, ఒక పెద్ద పళ్ళెం తీసుకున్నామండి. ఆ పళ్ళానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ ఏదైతే ఉందో ఈ బ్యాటర్ అంతా కూడా ఆ పళ్ళెంలోకి మనం షిఫ్ట్ చేసేసుకున్నాం. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి అరిసెలు ఫ్రై చేయడానికి. ఆయిల్ పెట్టుకున్నాక చూస్తున్నారు కదా! ఒక బౌల్ తీసుకొని దానికి ఒక పాలిథీన్ షీట్ అయితే పెట్టుకున్నామండి. ఆ షీట్ మీద ఇలా అరిసెలు ఒత్తుకుంటూ అందులో వేసుకోవాలి. సో, మనం ఆయిల్‌లో అరిసెలు వేసాక ఒక 2, 3 సెకండ్స్‌కి ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలనమాట. సో, అరిసెలు కూడా మనం ఎక్కువగా ఫ్రై చేయకూడదు. కొద్దిగా ఫ్రై చేస్తే కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసేయాలి. ఎందుకంటే మనం ఎక్కువగా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే మనకి అరిసెలనేవి చాలా గట్టిగా వస్తాయి. కొంచెం ఫ్రై అయ్యాక తీస్తే ఏంటంటే మనకి తినేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి అరిసెలు, టేస్టీగా కూడా ఉంటాయి. సో, ఇవి కూడా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తీస్తూ ఉండాలండి. కొంతమంది కొబ్బరి బోండం ఉంటుంది కదా! దాన్ని హాఫ్‌గా చేసి దాని మీద కూడా వేస్తూ ఉంటారు. దాని మీద కూడా చాలా సాఫ్ట్‌గా వస్తాయి. సో, ఈ అరిసెలు మనం ఏవైతే తీస్తున్నామో తీసినవి తీసినట్టే ఒక పేపర్ మీద అయితే వేసుకోవాలండి వెంటనే చల్లారాక. ఎందుకంటే ఆ ఆయిల్ అనేది పీల్చేస్తుందనమాట ఆ పేపరు. నెక్స్ట్ ఈ ఫ్రై అయిన అరిసెలు తీసాక కూడా మనకి చాలా ఆయిల్ అనేది వస్తుందండి అందులో నుంచి. చాలా కొంతమంది ఏం చేస్తారంటే మనకి స్పెషల్‌గా దొరుకుతుందనమాట ఆయిల్ ప్రెస్ చేసేది. అది కూడా మీరు యూజ్ చేయొచ్చు ఆయిల్ ప్రెస్ చేయడానికి. నేనైతే ఇలాగే చేశానండి. తీసిన తర్వాత ఈ విధంగా పేపర్ మీద అయితే మనం ఒక అరిసెలన్నీ వేసేస్తున్నాం. ఎందుకంటే సో that అది ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది కాబట్టి. సో, మీలో ఎంతమందికి అరిసెలంటే ఇష్టం? కమెంట్ చేయండి. ఎప్పుడైనా ఈ ప్రాసెస్ మీరు ట్రై చేశారా? లేదా? మీలో ఇంకెవరైనా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe our channel. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. సో, ఫైనల్లీ మన టేస్టీ టేస్టీ అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.